జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ప్రవేశపెట్టాలి పార్లమెంటులో బీసీ బిల్లును.
విద్యార్థికి తొమ్మిది వందల మార్కులు వచ్చినాయి. తొమ్మిది వందల మార్కులు వచ్చినటువంటి విద్యార్థికి గ్రూప్ వన్ లో నౌకరీ రాలేదు. ఆరు వందలు వచ్చినటువంటి విద్యార్థికి ఉద్యోగం గ్రూప్ వన్ వచ్చింది. మీకు ఆ రిపోర్టు, ఆ వివరణ, ఫ్యాక్ట్ కూడా మీకు చూపిస్తాను. దీనికి కారణం ఏమిటి అని మీరు పరిశీలించినప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, వాళ్ళు ఉన్నది ఐదు శాతం, వాళ్ళకు రిజర్వేషన్ పది శాతం. మనం ఉన్నది అరవై శాతం, డెబ్బై శాతం, మనకున్నది రిజర్వేషన్ ఇరవై మూడు శాతం. మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏమైతుందంటే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు విద్యా ఉద్యోగాలలో ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడినటువంటి వాళ్లకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మరి ఏమైంది? బీసీలకు జరుగుతున్నటువంటి తీవ్రమైన అన్యాయం ఎంత అంటే ఇంత అంత అని చెప్పడానికి లేదు. అలాంటి ఉద్యోగాలు రాక మన పిల్లలు గోడు గోడున ఏడుస్తున్నారు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్రంలో. మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు బీసీలు డెబ్బై ఎనభై శాతం ఉన్నాం మనం. వాళ్ళు ఉన్నది పది శాతం, వాళ్ళకు పది శాతం రిజర్వేషన్, మనం అరవై శాతం ఉంటే మనకు ఉన్నది ఇరవై మూడు శాతం రిజర్వేషన్. మరి దీని అన్యాయం ఏంటి మనం తెలుసుకుంటలేకపోతున్నాం.
మాకు కావాల్సింది మా జనాభా ప్రకారం అరవై శాతం ఇచ్చినా మాకు తక్కువే. మాకు నూట ముప్పై ఐదు కులాలు ఉంటాయి. అందులో శాఖల పరంగా చూస్తే ఆరు వందల పైన ఉంటాయి. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు, మన ఎస్సీలకు, మైనార్టీలకు వారి వారికి సపరేట్ గా రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా మా యొక్క బీసీ రిజర్వేషన్ వచ్చే వరకే ఎన్నో సాకులు చెప్తున్నారు. వాటన్నిటికీ మనకు మనమే బీసీ అందరం ఏకం కావాలి. ఎవరు పిలుపునిచ్చినా మన ఐక్యతను, మన బలాన్ని ప్రదర్శించి మన న్యాయమైన డిమాండ్లను సాధించుకునే వరకు ఇలాగే కలిసికట్టుగా ఉండాలని ఏ బ్యానర్ పిలుపునిచ్చినా అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క బలాన్ని నిరూపించుకోవాలని కోరుకుంటూ ఈ రోజు ఈ దీక్ష చేపడుతున్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు పిలుపు మేరకు ఈ జిల్లా అధ్యక్షులు సోమితి సారన్న ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో దీక్ష చేసినప్పటికీ వివిధ రాజకీయ పార్టీలు, వివిధ బీసీ సంఘాల వారు మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క యాదవ సంఘం పక్షాన, బీసీ భవన్ పక్షాన, బీసీ సంక్షేమ సంఘం జాతీయ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి ఐక్యతను ప్రదర్శిస్తూ మన న్యాయమైన డిమాండ్లను సాధించే వరకు ఇదే ఇదే ఐక్యతతో, ఇదే ఒక నినాదంతో పోదామని, నలభై రెండు శాతం రిజర్వేషన్ వేయడంలో తప్పేమి లేదని, స్థానిక సంస్థల ఎన్నికల్లో అది అమలు చేస్తారనే ఆశలతో మా బీసీ ప్రజానికం ఉన్నప్పటికీ వారు వీరు కేసు వేయడం వల్ల వారి ఆశలను అడిగారు చేస్తున్నారు. మా ఓటు కార్డు కుక్కను ఎవరు గుంజుకున్నా మేము గ్రహిస్తాం. ఎవరైతే మాకు అడ్డుపడుతున్నారో వాళ్ళను తెలంగాణలో భూస్థాపితం చేస్తామని ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ.